ఇక్కడ నుంచి సముద్రాలన్నీ ఎర్రగానే ఉంటాయి.
అంతే.
ఎన్టీఆర్, jr ntr గారు అలా చేశాడు పర్ఫార్మెన్స్. Devara క్యారెక్టర్ అయితే భయపెట్టాడు, ఇంకా భయపడాల్సిందే.
అంతే, చించేశాడు.
సో రెండు గంటల ముప్పై నిమిషాల సినిమాలో రెండు గంటల పది నిమిషాల వరకు చాలా బాగుంది. లాస్ట్ క్లైమాక్స్ కొంచెం డల్ అయింది. సో అవుట్ ఆఫ్ హండ్రెడ్ నేను ఎయిటీ మార్క్స్ ఇస్తాను.
అంటే ఎన్టీఆర్ లుక్స్ పరంగా, యాక్టింగ్ పరంగా అంతా ఎట్లా ఉంది?
ఎన్టీఆర్ అన్న భయపెట్టాడు. అదే యాక్టింగే, యాక్టింగ్ Devara క్యారెక్టర్ భయపడాల్సిందే. అంటే ఎలా పెట్టాడంటే అసలు ఇంకా ఎర్ర సముద్రం అంటే ఆ కాన్సెప్ట్ ఏంటంటే ఇంకా మనం ఇంకా సముద్రం ఇంక ఎర్రంగా ఉండాల్సింది అంతే, అలా చేశాడు.
సో మూవీ మొత్తంలో హైలైట్స్ ఏమనిపించినాయి?
హైలైట్స్ అంటే ఫైట్స్ బాగున్నాయి, మ్యూజిక్ బాగుంది.
అంటే మన సైఫ్ అలీ ఖాన్ కానీ మన జాన్వీ కపూర్ ఎలా?
అమ్మ విలన్ క్యారెక్టర్ మర్చిపోయాను అసలు. సైఫ్ సూపర్ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్, మంటా పుట్టించాడు.
అసలు మా బాలీవుడ్ అయినా అనిపించింది అసలు? జాన్వీ కపూర్ ఎట్లా అనిపించింది?
ఆ జాన్వీ చాలా బాగుంది.
అంటే ఎక్కువసేపు చూపించలేదంట కదా.
అంటే ఫస్ట్ హాఫ్ అంతా జాన్వీ ఉండదు, అంటే ఫస్ట్ హాఫ్ చాలా కంత స్టోరీ లెవెల్ బాగుంటుంది. అసలు Devara మైండ్ పోగొడతాడు first half. So second హాఫ్లో హీరోయిన్ ఎంటర్ అవుతుంది, హీరోయిన్ పర్ఫార్మెన్స్ బాగుంది.
ఓకే, రేటింగ్ ఎంత సార్?
సో అవుట్ ఆఫ్ టెన్ నేను ఎయిట్ ఇస్తాను.
సినిమా బాగుందని అన్నారు. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, సెకండ్ హాఫ్ ఇంకా బాగుంది. ప్రతి ఒక్కరికి కూడా ఉంటుందన్న. ఎందుకంటే బాహుబలి వన్ చూసాం, బాహుబలి టూ చూసాం, కేజీఎఫ్ వన్ చూసాం, కేజీఎఫ్ టూ చూసాం. టూ చూస్తే కనుక తెలుస్తుంది ఫస్ట్ హాఫ్లో ఏముందన్నది. కొంచెం లాగ్ అని మీకు అనిపించవచ్చు, కానీ నాకు అనిపించదు కదా. సినిమా చాలా బాగుంది. ఇంకా కొరటాల శివ గారి డైరెక్షన్ అయితే సూపర్. ఆయన రాత, తీత, కోత, మోత Devara జాతరలా కనిపించింది. నాకైతే చాలా అత్యద్భుతంగా ఉంది. ఇక మన ఎన్టీఆర్ గారు కోసం తెలిసింది కదా, ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు కాదు, నటనలో తిరుగులేని రాజు ఎన్టీఆర్ అంటే ఆ రేంజ్లో ఉంది. ఇక మన అనిరుద్ధ్ అయితే కనుక ఇంకా తెలుగులో ఎలాంటి మ్యూజిక్ ఇవ్వలేడు, ఇక టాలీవుడ్కి ఇంక ఎలాంటి మ్యూజిక్ ఇవ్వలేడు. చాలా అత్యద్భుతమైన సినిమా. జాన్వీ కపూర్ గారిని ఫస్ట్ హాఫ్కి అంటే పార్ట్ వన్కి ఎంతవరకు వాడాలో అంతవరకు వాడారు. పార్ట్ టూకి ఇంక చాలా గట్టిగా వాడుకుంటారని తెలిసింది కాబట్టి సినిమా అయితే నాకు బాగా నచ్చింది. విలన్ గారు సైఫ్ అలీ ఖాన్ గారు చాలా అద్భుతంగా ఉన్నాను. అంటే ఆయన గతంలో మనకు ఒక సినిమా చేశారు, అది డెబ్యూ కాదు ఇదే డెబ్యూ నేను అనుకుంటారు కాబట్టి చాలా బాగుంది సినిమాలో. అంటే ఒక మనకి ఇంటర్వెల్ సీన్ కానీ క్లైమాక్స్ సీన్ కానీ చాలా అత్యద్భుతంగా అయితే అనిపించింది. ప్రతి ఒక్కరు చూడదగ్గ ముచ్చటైన సినిమా, మా సమ్మ మొగుడు లాంటి సినిమా ఇది, చాలా బాగుంది. అవుట్ ఆఫ్ ఫైవ్ రేటింగ్ ఖచ్చితంగా త్రీ పాయింట్ ఫైవ్ అయితే ఇవ్వచ్చు. జై ఎన్టీఆర్, జై Devara.